అది రాదు.
నీ అక్క వస్తుందిరా, నువ్వు వెయ్యకు.
రామరాజ్యం.
రామరాజ్యం.
అడుగు, క్వశ్చన్ అడుగు ఇప్పుడు. చెప్పు మళ్ళీ.
इसको तो अंदर मिलेगा तो भी खींच लेना अंदर ही अंदर।
ఉంగరం.
ఈ ఉంగరం ఎవరికి ఈ ఉంగరం ఎవరికి దొరికితే వాళ్ళదే రాజ్యం అన్నమాట ఇట్లా. సో ఎవరి రాజ్యం కావాలనుకుంటున్నారు చెప్పండి. నువ్వు చెప్పు మౌనిక. ఆడైతే ఇక్కడే ఉంటాడు. నువ్వు చెప్పు.
నేను ఇక్కడే ఉంటా కాబట్టి ఆయన రాజ్యమే కావాలి.
అబ్బా. ఏబ్బా.
సరే, వేస్తున్నా చూడు. ఇబ్బరు నా ಕೈ ತೆಗಡಿ, నువ్వు ఇబ్బరు నేను చేయి తీయగానే మీ ఇద్దరు ఫస్ట్ ఎవరు తీయాలి, అర్థమైందా? తీస్తున్నా నేను చేతి తీయగానే చూడండి.
బాగానే
ఎయ్యి పట్టు తాగకు.
ఎవరు చెయ్యి?
త్రీ టైమ్స్.
నిజంగా దొరుకుతలేదు, యాక్ట్ చేస్తురా.
యాక్టింగ్ చేస్తున్నట్టున్నారు.
కాదు, చేతిలో ఉంది ఒకటి.
త్రీ టైమ్స్.
దొరికినా ఒకరిదొకరు గుంజుకుంటారు కదా అది.
రాజ్యము.
దొరికింది కానీ.
ఆమె అసలు.
తెగిరి జల్ది తెగిరి. సరే, ఇది ఫస్ట్ టైము. ఆగ్రా.
అక్షిత్, సౌండ్ కమ్ కడతా నై. స్టాప్.
అక్క కావాలని, వదిన కావాలనే వెతుకుతలేదు.
ఎతకండ్రా, ఎతకండ్రా లేరు మీరు అసలు. గింత బిందె ఉంది, గింత బిందెలో ఎతకడానికి ఎంతసేపు మీకు?
ಅದಕ್ಕೆ ಅದ್ರ ಕಲ್ಲು ಕಿಲ್ಲೆಲ್ಲ ಹಾಕ್ತಾರೆ, ಕನ್ಫ್ಯೂಷನ್ಸ್ ಎಲ್ಲ.
ಹಾಕರೆ.
ಸಣ್ಣ ಸಣ್ಣ ಕಲ್ಲು ಕಂಕ.
ఏంది, ఆమె రాలేమని చెప్తుందిరా. రాలేస్తారంట, నాకు తెలియదు.
నీ చేయిలో ఉంది అది.
दीवाने हम.
నా చేతిలో ఏం లేదు.
నీ చేతిలో.
గుంజుకుంటారు, వాళ్ళకి దొరికింది కానీ గుంజుకుంటారు వాళ్ళే.
నీ చేతిలో.
मेरे को पता था. हाँ,
ఎతికినారా మీరు? మీ దగ్గర ಹಾಕ್ಬೇಕು ನೋಡಿ ಫಾಸ್ಟ್గా.
ಕೈ ತೋರ್ಸ್ಮಾ.
ಬೇಡ.
ఇప్పుడు కూడా వేయలేవు.
ఇంకో వేసిన ఒక్కసారి అది. సిగ్గుతో సిగ్గుతో రవి సిక్కురు మీ తొక్కమలు ఉంటున్నావా?
మేము ఇది చేసుకుంటున్న ప్రోగ్రామ్.
ले लो बोल के दे रे, देखो, दे रे, दे रे.
వీళ్ళ గ్లాసులు వేసినా కూడా దొరకదు.
ఆమె వెతకడానికి ప్రయత్నిస్తలేదు.
Because she sleeping.
ಯಾರಿಗೆ ಸಿಕ್ಕದ್ರಿ?
ಹಿಂಗ ಹಾಕ್ಬೇಕು, ಹಿಂಗ ಧಪ್ಪನ್ ಕೈ ಹಾಕ್ಬೇಕು. ಬಾಯ್.
పట్టు పట్టు, వదలకు వదలకు, నువ్వే పట్టుకో. ఏ తీసుకోరా, నువ్వు చెప్తున్నా నేను ఈసారి.
मिला रे मामा को.
ಸದ್ಯ ಒಂದು ಆಕ್ಟಿವ್ ಮಾಡ್ಸರ್ ನಿಂದ್ರ, ಅವನಿಗೆ ಹೇಳಿ ಮಾಡಿಸ್ತೇನೆ ಅಂದ್ರೆ. ಈಗ ತೆಗಿಬೇಡ, ಈಗ ತೆಗಿಬೇಡ, ಮತ್ತೆ ತೆಗಿ, ಲಾಸ್ಟ್ದಾಗ ತೆಗಿ. ಅರೆ, ಬಿಂದೆಲ್ಲ ಬಿಂದೆಲ್ಲ మీద ఎందుకు
రాయి వేసింది రాయి.
ఏ ఉందిరా, గోల్డ్ ఉందిరా.
అది కూడా వేసిరు.
నానే సుమ్ము, నువ్వు యాక్టింగ్ ಮಾಡ್ಲತ್ತೀರ.
ఇగో చేస్తా కదా.
అరే ఓ పూల్స్ ఏరుకొని వచ్చింది తల్లి.
ఫాస్ట్ గా మోనిక చెయ్యి.
స్టార్ట్. రవి దొరికిన వదలొద్దు అస్సలు. పట్టుకోరా పట్టుకోరా పట్టు.
మోనిక వదలకు మోనిక, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నీకు ఎవరు చేస్తలే.
మాసి మాసి.
రవి కమాన్.
వదలొద్దు మోనిక, మోనిక వదలొద్దు.
వదలకు వదలకు. ఏయ్ రవి పట్టుకోరా, గట్టి తీసుకో.
చేయబట్టుకున్నావా?
రింగు పెట్టుకున్నావు.
ಕೈಯಾಗ ಇಟ್ಕೊಂಡು ಬಂದನ ತೆಗಿ.
బా.